Hi guys, welcome to Sanvi Creations Tirupathi. మళ్ళీ తన వక్రబుద్ధి చూపించిన పాకిస్తాన్ నీతి తప్పి కాల్పుల విరమణ ప్రకటించిన తర్వాత కూడా 3 అవర్స్ తర్వాత మళ్ళీ దొంగ తీసిందండి. భారత్ మీద మళ్ళీ దాడి చేసింది. ఉల్లంఘనను అతిక్రమించి సీజ్ఫైర్ ప్రకటించిన తర్వాత 3 గంటల తర్వాత మళ్ళీ దొంగ దెబ్బ తీసిందండి పాకిస్తాన్. భారత్ మీద దాడి చేసింది అతి దారుణంగా. ఇరు దేశాలు శాంతి ఒప్పందానికి వచ్చిన తర్వాత మళ్ళీ జస్ట్ 3 గంటల్లో తన బుద్ధి చూపించింది. ఇలా తనకి ఇది ఒకసారి కాదు, ఎన్నోసార్లు చేసింది పాకిస్తాన్. ఒక దిట్టు శాంతి శాంతి అంటూనే మరోవైపు దాడి చూపిస్తుంది. సో ఇలాంటి దేశాన్ని ఎలా నమ్మాలి అని ప్రతి ఒక్కరు అంటున్నారు. ముఖ్యంగా భారతీయులు రక్తం మరిగిపోతుందండి ఈ న్యూస్ విన్నాక. మళ్ళీ సదరు పాకిస్తాను మీడియాలో చెప్పారనమాట, మేము గెలిచాం యుద్ధంలో అని చెప్తున్నారు పాకిస్తాన్ ప్రధానమంత్రి. సో ఇది ఎంతవరకు అనేది మీరే చూడండి. ఇలాంటి హేయమైన నీచమైన చరిత్ర కలిగిన పాకిస్తాన్ ఇంకా మారదా? ధైర్యంగా ముందుండి పోరాడలేక సీజ్ఫైర్ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ దొంగ తీసిందంటే దీన్ని ఏమనుకోవాలి? ఐఎంఎఫ్ నుండి పాకిస్తాన్కి $2.3 billion loan ఇచ్చారండి. సో ఇప్పుడు అది ఆ అమౌంట్ని దీనికి ఉపయోగిస్తున్నానని అన్ని వర్గాలు అంటున్నాయి. సో ఇది చూసినాక ప్రతి ఒక్క భారతీయుడు ఇంకా ఉపేక్షించలేదు, తప్పకుండా యుద్ధం చేయాలని ప్రతి ఒక్క భారతీయులు ఉందండి. రక్తం మరిగిపోతుంది చూస్తుంటే. అంత తోకముడిచి వద్దని చెప్పి సీజ్ ఫైర్ ప్రకటించాక శాంతిని నెలకొల్పుతున్నారు చెప్పి మళ్ళీ 3 గంటల్లోనే దాడి దిగారంటే దీన్ని ఏమనుకోవాలి? విద్రోహ చర్య కాదా ఇది? దొంగ దెబ్బ కాదా ఇది? ఇది ఒక నీతిమాలిన చర్య కదా. అందుకే అంటారు కుక్క తొక్క వంకర అని. సో మళ్ళీ బుద్ధి చూపించింది పాకిస్తాన్ తన బుద్ధి ఏంటనేది. మంచిగా శాంతి శాంతి అంటూనే వెనక నుంచి దాడి చేస్తుంది. సీజ్ ఫైర్ అనౌన్స్ చేసిన తర్వాత ప్రతి ఒక్క భారతీయులకి నచ్చలేదండి. పాకిస్తాన్తో ఇది కష్టము, వాళ్ళని నమ్మద్దని చెప్ప ఎంతోమంది భారతీయులు ట్వీట్ పెట్టారనమాట సోషల్ మీడియాలో. అన్నట్టు జరిగింది. వాళ్ళు చెప్పిన 3 అవర్స్ తర్వాత మళ్ళీ దొంగ తప్పిస్తుంది పాకిస్తాన్. యుద్ధం మళ్ళీ చేసింది దొంగ దెబ్బ తీసి. అందరు భారతీయుల కోరిక ఏంటంటే యుద్ధం ఇలాగే కొనసాగించి పాకిస్తాన్ని అంతం చేయాలనేది ప్రతి ఒక్కరి భారతీయులు ఉందండి. రక్తం మరిగిపోతుంది ప్రతి భారతీయులకి, భారతీయులు పుట్టిన ప్రతి ఒక్కరికి ఇట్లే ఉంది. ఇరు దేశాలు కూర్చోబెట్టి శాంతి ఒప్పందాలు చేసిన తర్వాత కూడా ఇలా నీచమైన చర్యలు చేశారంటే ఇంకా పాకిస్తాన్ బుద్ధి ఏమని చెప్పాలి? ఇప్పటికే అర్థమైంది అనుకుంటారు ప్రతి దేశాలకి. ఇది పాకిస్తాన్. ఈ దేశానికి సపోర్ట్ చేసిన వాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఇంత నీచమైన చర్య ఏ దేశం కూడా చేయదు.